హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. నిన్న అనగా జనవరి తొమ్మిదవ తేదీన జరిగిన ఈవెంట్స్ అనేవి జిల్లా వైజ్గా చూసే ప్రయత్నం చేద్దాం. చాలా ఆలస్యమైంది, ఓకేనా, ఏమనుకోవద్దు. ఎందుకనంటే ఇంత ఆలస్యం కావడానికి ఆల్రెడీ మనము మహిళా అభ్యర్థులకు సంబంధించి వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి వీడియో చేయడం జరిగింది. దానికే మనకు ఏంటంటే నేను ఫోన్ అంటే ఓన్లీ ఇది మొబైల్లో నేను ఏదైనా సరే వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఏంటంటే మనకు సపరేట్గా అంటే వైఫై కనెక్షన్ కానీ అటువంటి ఎటువంటిది ఏమీ లేదు. అందువలన వెంటనే నా డేటా అనేది కంప్లీట్ అయిపోయింది. అందువలనే మళ్ళీ రీఛార్జ్ చేయించుకొని మీకోసం నేను మరలా ఈ యొక్క వీడియో నేను చేస్తున్నాను. ఓకేనా, అర్థం చేసుకోండి. ఆలస్యానికి అయితే అదే ప్రధాన కారణం. ఓకేనా ఫ్రెండ్స్, చూసినట్లయితే నిన్నైతే మనకు ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా మనకు నెల్లూరు జిల్లాలో కంప్లీట్ అయినాయి. అంతకు ముందు రోజు అయితేనేమో కడప జిల్లాలో కంప్లీట్ అవ్వడం జరిగింది. అంటే ఇప్పటి వరకు అయితే ఈ రోజుటి వరకు, ఓకేనా, అంటే నిన్నటి వరకు అయితే మనకు మూడు మూడు జిల్లాలు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి ఈ రోజుతో మనకు ఈ యొక్క ప్రకాశం జిల్లా కంప్లీట్ కాబోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి అదేవిధంగా నిన్న జరిగిన ఈవెంట్స్ సమాచారం ఏంటంటే మనకు చిత్తూరు, అనంతపురంలో ఈవెంట్స్ అనేవి జరగలేదు. ఎనిమిదో తారీఖున తొమ్మిదో తారీఖున జరగలేదు. అది వైకుంఠ ఏకాదశి దానికి సంబంధ సందర్భంగా దానికి సంబంధించి మనకు లేటెస్ట్గా మనకు దానికి అఫీషియల్గా ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది, ఈ యొక్క తేదీలో ఈవెంట్ జరగట్లేదని. అదేవిధంగా కర్నూలు జిల్లాలో చూసినట్లయితే డైరెక్ట్గా మనకు పదహారవ తేదీన ఈవెంట్స్ అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. మరి అదేవిధంగా అనంతపురం జిల్లా, చిత్తూరు, అనంతపురం, కడప జిల్లాలో అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. అంటే రాయలసీమలోని నాలుగు జిల్లాలకు సంబంధించి అయితే నిన్నైతే ఎటువంటి అప్డేట్ లేదు. అదొక విషయం అభ్యర్థులు గమనించాలి. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాకు సంబంధించి, కృష్ణా జిల్లా సంబంధించి అయితే అప్డేట్ అయితే ఈరోజు ఎటువంటి పత్రికా ప్రకటనలో ఎటువంటి అప్డేట్ అయితే లేదు మిత్రులారా. మరి ఓకే, అంతవరకు బాగానే ఉంది. మరి ఇంకా చూసినట్లయితే ఇప్పటివరకు అందిన సమాచారం చూసినట్లయితే గుంటూరు జిల్లానండి. గుంటూరు జిల్లా నిన్న టోటల్గా నూట ఎనభై ఆరు మంది అభ్యర్థులు అయితే అర్హత సాధించారు. ఎంతమందికి? మూడు వందల ఇరవై మంది అభ్యర్థులు హాజరవగా డెబ్బై తొమ్మిది మంది ధృవపత్రాలు లేక వెనుదిరిగారు. అందులో రెండు వందల నలభై ఒక్క మందికి ఎత్తు ఛాతీ కొలతలు నిర్వహించగా ఇరవై ఒక్క మంది డిస్క్వాలిఫై అయ్యారు. మిగిలిన రెండు వందల పంతొమ్మిది మందికి పదహారు వందల మీటర్ పెట్టక మనకు దాని దాంట్లో సం దాంట్లో అయితే ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు అనర్హులుగా ప్రకటించారు. దేంట్లో పదహారు వందల్లో. మరి నూట ఎనభై ఏడు మంది మిగిలారు కదా. నూట ఎనభై ఏడు మందికి వంద మీటర్లు పెడితే నూట ఎనిమిది మంది అర్హత పొందారు. అదే నూట ఎనిమిది మందికి కాకుండా మళ్ళీ టోటల్గా మళ్ళీ నూట ఎనభై ఏడు మంది వస్తారు. ఎందుకని సివిల్ కానీ సివిల్కి సెలెక్ట్ కావాలన్నా లాంగ్ జంప్ అయినా హండ్రెడ్ లాగుతారు కాబట్టి ఏదైనా ఒకటి క్వాలిఫై అయినా సరిపోతుంది. కాబట్టి మరలా నూట ఎనభై ఎనిమిది మందికి అక్కడ మనకు ఇక్కడ టోటల్గా ఆ అభ్యర్థులందరికీ ఇక్కడ లాంగ్ జంప్ అనేది పెట్టగా నూట తొంభై ఒక్క మంది లాంగ్ జంప్ నిర్వహించగా నూట ఎనభై ఆరు మంది అర్హత సాధించడం జరిగింది. అంటే టోటల్గా నూట ఎనభై ఆరు మంది అభ్యర్థులు, నూ రెండు వందల నలభై ఒక్క మంది అభ్యర్థులుగా నూట ఎనభై ఆరు మంది అభ్యర్థులు అర్హత సాధించడం జరిగింది నిన్న జరిగిన ఈవెంట్స్ గుంటూరు జిల్లా నుండి ఇది. ఓకేనా, గుంటూరు జిల్లాకు సంబంధించి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ మనకు ఒంగోలు అండి. ఒంగోలు చూసినట్లయితే నిన్న నిన్నటి వరకు చూసినట్లయితే తొమ్మిదవ రోజు అండి, ఐదు వందల యాభై రెండు మంది అభ్యర్థులు హాజరయ్యారు. వారిలో మూడు వందల అరవై ఐదు మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. అంటే చాలా చాలా ఎక్కువ వచ్చారు. ఈ రోజు లాస్ట్ అనమాట. అప్పీల్ చేసుకున్న అభ్యర్థులు, పోస్ట్ పోన్ అందరూ కూడా ఈ రోజు. అంటే దీనికి సంబంధించి కంప్లీట్ సమాచారం మనకు రేపు వచ్చే అవకాశం ఉంటుంది. రేపు దీనిపై కంప్లీట్ వీడియో నేను చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు అయితే పురుషులు వచ్చేసి ప్రకాశం జిల్లాలో పదిహేడు వందల ముప్పై మూడు, మహిళలు వచ్చేసి నాలుగు వందల పదిహేను మంది హాజరైతే రెండు వందల ముప్పై ఏడు మంది క్వాలిఫై అయ్యారు. టోటల్గా అయితే ఇప్పటివరకు హాజరైన అభ్యర్థులు రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మంది. ఓకేనా? ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించి. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు జిల్లాకు సంబంధించి అయితే ఆల్రెడీ కంప్లీట్ అవ్వడం జరిగింది. దీనిపై కంప్లీట్ వీడియో నేను ఏ రోజు ఎంతమంది హాజరు, పురుషులు మహిళలు ఎంత పోటీ ఉంది, ఎన్ని పోస్టులు ఉంటాయి క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకైతే మెయిన్స్ రాత పరీక్షకు పదిహేడు వందల డెబ్బై మంది అయితే అర్హత సాధించారు. టోటల్గా ఎంతమంది అభ్యర్థులకు గాను నాలుగు వేల ఆరు వందల తొంభై రెండు మంది అభ్యర్థులకు, పురుషులు అయితే పదిహేను వందల డెబ్బై మూడు, మహిళలు అయితే నూట తొంభై రెండు నూట తొంభై ఏడు మంది. ఓకేనా? నెల్లూరు జిల్లాకు సంబంధించి అది. ఓకేనా ఫ్రెండ్స్? మరి అదేవిధంగా చూసినట్లయితే ఏలూరు జిల్లా ఏలూరు జిల్లా చూసినట్లయితే టోటల్గా మూడు వేల నాలుగు వందల యాభై మూడు మంది అభ్యర్థులు హాజరయ్యారు. అదేవిధంగా టోటల్గా అర్హత సాధించింది అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మంది. ఇందులో కూడా ఇది పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా ఏలూరు, అదేవిధంగా నెల్లూరు, ఈ రెండు జిల్లాలో కంప్లీట్ అవ్వడం జరిగింది నిన్నటితో. అంతకు ముందేమో కడప జిల్లా, మూడు జిల్లాలు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది నిన్నటితో. ఓకేనా? మరి చూసినట్టయితే టోటల్గా అభ్యర్థులు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మంది యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలో అభ్యర్థులు టోటల్గా తుది రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. దీనికి సంబంధించి కంప్లీట్ వీడియో కూడా ఆల్రెడీ చేయడం జరిగింది, చూసే ప్రయత్నం చేయండి. మనకు ఎచ్చెర్ల శ్రీకాకుళం జిల్లానండి. ఓకేనా? శ్రీకాకుళం జిల్లా చూసినట్లయితే నిన్న జరిగిన ఈవెంట్స్లో టోటల్గా రెండు వందల యాభై మూడు మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? మరి అదేవిధంగా మరొక చిన్న గమనిక, ఈ నెల ఎనిమిదవ తేదీన జరగాల్సిన పరీక్షలు పదకొండుకు వాయిదా వేయడంతో పరీక్షలు హాజరు కావాలని వాళ్ళందరూ కూడా అభ్యర్థులు హాజరు కావాలని అధికారులు తెలపడం జరిగింది. ఈ పరీక్షలు ఈ నెల పద్దెనిమిది తేదీ కొనసాగనున్నాయి. ఓకేనా? అదేవిధంగా విజయనగరం విజయనగరం చూసినట్లయితే టోటల్గా ఎనిమిదో నిన్న చూసినట్లయితే ఆరు వందల మంది అభ్యర్థులకు గాను మూడు వందల డెబ్బై ఐదు మంది హాజరవడం జరిగింది. ఆరు వందల మందికి మూడు వందల డెబ్బై ఐదు మంది హాజరయ్యారండి. క్వాలిఫై శాతం అయితే ఇవ్వలేదు మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా నెక్స్ట్ జిల్లా చూసినట్లయితే మనకు కాకినాడ కాకినాడ వచ్చేసి మనకు తూర్పుగోదావరి జిల్లా కిందకి వస్తుంది. మరి టోటల్గా ఎంతమంది హాజరయ్యారంటే మూడు వందల అరవై మూడు మంది హాజరవగా రెండు వందల డెబ్బై రెండు మంది అర్హత సాధించడం జరిగింది. ఇది నిన్న జరిగిన ఈవెంట్స్లో. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా ఇంతవరకు? ఇది ఫ్రెండ్స్ మనకు లేటెస్ట్గా అంటే నిన్న జరిగిన ఈవెంట్స్ అనేవి జిల్లా వైజ్గా ఈ విధంగా అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ క్లియర్గా చెప్పాను, నిన్న ఏ ఏ జిల్లాలో ఈవెంట్ జరగలేదు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి నెల్లూరు జిల్లాకు సంబంధించి కంప్లీట్ వీడియో నేను చేయ చేయడానికి ఆల్రెడీ డేటా రెడీగా ఉంది, మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను మరికొన్ని గంటల్లో. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you thank you so much.